హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం మాట్లాడుకోబోతున్నాం సౌత్ ఇండస్ట్రీలో లేడీ సూపర్ స్టార్ పేరు తెచ్చుకున్న, ఎప్పుడూ ఏదో ఒక వివాదంలో చిక్కుకుంటూ వచ్చిన నటి నయనతార గురించి. ప్రస్తుతం నయనతార స్టార్డమ్ ఆ స్థాయిలో ఉంది. హీరోలకు సైతం పోటీ ఇస్తుంది. కానీ ఆమె కెరీర్ అంతా వివాదాల చుట్టూ తిరిగినట్టే ఉంటుంది. ఇక ఆ టాప్ టెన్ పెద్ద వివాదాలు ఏంటి, వాటి వెనుక అసలు నిజమేంటో చూసేద్దాం. ధనుష్తో వివాదం, బియాండ్ the fairy tale case. రెండు వేల ఇరవై నాలుగులో నయనతార తన పెళ్లిని డాక్యుమెంటరీగా తీసి నెట్ఫ్లిక్స్ అమ్మేసింది. ఇక ఆ వీడియోలో ఆమె నటించినటువంటి నానుం రౌడీ ధాన్ సినిమా సీన్స్ వాడింది. అయితే ఆ సినిమా నిర్మాత హీరో ధనుష్ అతన్ని అనుమతి లేకుండా సీన్స్ వాడటంతో ధనుష్ కోర్టుకు వెళ్ళారు. లీగల్ నోటీసులు ఇచ్చాడు. నయన్ వైపు నుంచి కూడా బహిరంగంగా కౌంటర్ వచ్చింది. ఇప్పటికీ ఆ కేసు మద్రాస్ హైకోర్టులో పెండింగ్లోనే ఉంది. తన భర్త విఘ్నేష్ శివన్తో కలిసి తిరుపతికి వెళ్ళినటువంటి నయనతార దేవాలయం సమీపంలో చెప్పులేసుకుని ఫోటోలు దిగడం పెద్ద వివాదమైంది. టీటీడీ నోటీసులు జారీ చేసింది. తర్వాత నయన్, విఘ్నేష్ ఇద్దరూ క్షమాపణలు చెప్పి రాతపూర్వకంగా వివరణ ఇచ్చారు. నయనతార పెళ్ళైన కొద్ది నెలల్లోనే కవల పిల్లలకు తల్లైంది. అది సరోగసి ద్వారా సాధ్యమైంది. కానీ తక్కువ టైంలో పిల్లలు పుట్టడంతో చట్ట ఉల్లంఘన చేశారన్న ఆరోపణలు వచ్చాయి. తమిళనాడు హెల్త్ డిపార్ట్మెంట్ విచారణ జరిపి చట్టవిరుద్ధం ఏమీ జరగలేదని క్లియర్ చేసింది. రెండు వేల పదహారులో ఓ అవార్డు ఈవెంట్లోని నయనతారకు అవార్డు ఇవ్వాల్సింది అల్లు అర్జున్. కానీ అవార్డు టైంకి నయన్ నా ప్రియుడు విఘ్నేష్ శివన్ చేతుల మీదుగా ఆ అవార్డు తీసుకుంటాను అని చెప్పిందట. బన్నీ ఎలాంటి రియాక్షన్ చూపించకపోయినా ఫ్యాన్స్ మాత్రం సోషల్ మీడియాలో బాగా రచ్చ చేశారు. అల్లు అర్జున్ను అవమానించింది అంటూ విమర్శలు వెల్లువెత్తాయి. ఇక త్రిష, నయనతార ఇద్దరు దక్షిణాది టాప్ హీరోయిన్లు. కానీ వీరి మధ్య చాలా కాలంగా మనస్పర్ధలు ఉన్నాయని టాక్ ఉంది. ఓ సినిమా ప్రాజెక్ట్ విషయంలో తగాదా జరిగిందని అంటారు. ఇద్దరూ ఈ విషయం గురించి బహిరంగంగా మాట్లాడకపోయినా వారిద్దరూ ఒకే ఫ్రేమ్లో కనిపించడం చాలా అరుదు. మూకుత్తి ఆమన్ టూ షూటింగ్ సమయంలో నయనతార, మీనా మధ్య చిన్న తగాదా జరిగిందని వార్తలు వచ్చాయి. మీనా ఈవెంట్కి వచ్చిన నయన ఆమెతో మాట్లాడలేదట. కనీసం పలకరించకపోవడంతో ఆమెను బాధ పెట్టిందని మీనా సోషల్ మీడియాలో పరోక్షంగా తెలిపింది. అయితే నయన్ ఎప్పటిలానే సైలెంట్గానే ఉంది. శ్రీరామరాజ్యం సినిమాలో సీతగా నటించిన నయనతారను కొన్ని హిందూ సంస్థలు వ్యతిరేకించాయి. వివాదాస్పద జీవితం ఉన్న నటి సీత పాత్రకు సరిపోదు అంటూ పెద్ద కాంట్రవర్సీ క్రియేట్ చేశారు. ఇదే కాకుండా Annapoorani the goddess of food సినిమాలో కూడా బ్రాహ్మణ యువతిగా మాంసాహారం తినే పాత్రలు నటించడం మరోసారి హిందూ సంస్థల ఆగ్రహానికి గురైంది. రెండు వేల తొమ్మిదిలో నయనతార డాన్స్ మాస్టర్ ప్రభుదేవాతో ప్రేమలో పడ్డారు. విల్లు సినిమా తర్వాత వీరిద్దరి బంధం హాట్ టాపిక్ అయింది. పెళ్లి చేసుకోవడానికి సిద్ధమయ్యారు. కానీ ప్రభుదేవ తన భార్య పిల్లల కారణంగా వెనక్కి తగ్గాడు. అతను నయన్కు సినిమాలు వదిలేయమన్నాడట. దాంతో ఆమె మనస్పర్ధంతో సంబంధం ముగించింది.
రెండు వేల ఆరులో సింబుతో నయనతార ప్రేమలో పడింది. కానీ వారి ప్రైవేట్ ఫోటో లీక్ కావడంతో పెద్ద సంచలనం, కోలీవుడ్ మొత్తం షాక్ అయింది. వారి ప్రేమ త్వరలోనే బ్రేకప్తో ముగిసింది. అదే నయనతార కెరీర్లో మొదటి పెద్ద వివాదం. కొన్ని నిర్మాతలు నయన్పై అడ్వాన్స్ తీసుకుని డేట్స్ ఇవ్వలేదు అని ఆరోపించారు. మరోసారి షూటింగ్ సెట్లో కోపంగా ప్రవర్తించిందని వార్తలు వచ్చాయి. కానీ ప్రతిసారి నయనతార తన పనితోనే జవాబిచ్చింది. సౌత్లో టాప్ హీరోయిన్గా దశాబ్దాలుగా నిలబడటం ఆమె ప్రొఫెషనలిజం వల్లనే. అలా వివాదాలు వచ్చినా వాటి వల్ల కూల్ కాకుండా మరింత స్ట్రాంగ్గా ఎదిగిన నయనతార ఇప్పుడు పాన్ ఇండియా స్టార్గా నిలిచింది. ప్రభుదేవా నుంచి ధనుష్ వరకు, త్రిష నుంచి అల్లు అర్జున్ వరకు ఎవరి పేరుతోనైనా వివాదం వస్తే వీక్షకులు తక్షణం ఆ వీడియో క్లిక్ చేసేంత కుతూహలం నయనతార క్రియేట్ చేస్తుంది. అందుకే ఆమెను లేడీ సూపర్ స్టార్ అంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నయనతార గురించి మీ అభిప్రాయాలు కామెంట్లో చెప్పండి. మరిన్ని సినిమా రహస్యాలు, వివాదాల నిజాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.